జాన్ అయితే రాత్రి పూట పని పనిచేస్తూ ఈ ఇంటర్మీడియట్ ని పూర్తి చేశాడు చాలా మంది ఉంటారు అయితే తల్లిదండ్రుల్ని కోల్పోయిన జాన్ అయితే మనతో ఉన్నారు అలాగే జాన్ ఇది దాబాలో పనిచేసే ఓనర్ గారు కూడా మనతో ఉన్నారు ఆయనతో మాట్లాడదాం సార్ చెప్పండి జాను ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు ఎలా చదువుతాడు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు జాన్ ఇక్కడికి మూడు సంవత్సరాల క్రితం మన దగ్గరికి వచ్చాడు ఫస్ట్ లో వేరే హోటల్ లో చేసేవాడు హైవేలోనే మూడు సంవత్సరాల క్రితం మన దగ్గరికి వచ్చి వర్క్ చేస్తుంటే ఏంటి జాన్ హ్యాండ్ రైటింగ్ బిల్ హ్యాండ్ రైటింగ్ చేసి ఏంటి కర్షి రైటింగ్ హ్యాండ్ రైటింగ్ వచ్చి మనవాడికి అయితే ఏంటి హ్యాండ్ రైటింగ్ ఎంత బాగుందో ఏంటి కర్షీ రైటింగ్ రాతున్నావు ఏంటి అని అడిగితే ఇలాగ నేను చదువుకోవాలని ఉంది కానీ ఇలా చదువుకోలేదు ఇలా డబ్బులు సమ్మత లేదు దానివల్ల చదువుకోలేదంటే నేను ఒక ప్రైవేట్ కాలేజీలో ఫస్ట్ అప్రోచ్ అయ్యా అయితే అప్పటికే త్రీ మంత్స్ డిలే అయిపోయింది మన వాడు టూ ఇయర్స్ గ్యాప్ టెన్త్ అయిన తర్వాత అయితే టూ ఇయర్స్ డిలే వల్ల మన కాలేజీలో చేర్చడానికి అవ్వదు డిలే అయిపోయింది కదా ప్రైవేట్ అయితేనే అవుతుంది రెగ్యులర్ అయితే అవ్వదు అన్నారు తర్వాత ఇంకా మనకి ఒక సార్ తెలుసుంటే గవర్నమెంట్ కాలేజీలో ఆ సార్ ద్వారా మనోడి వొకేషనల్ కోర్సు రికమెండ్ చేసి రికమెండ్ చేసి మనోడికి మనోడి దగ్గర సార్ దగ్గరికి కూడా మనోడు వన్ వీక్ మనం చెప్తే అలా తిరిగాడు తిరిగితే సార్ కూడా మంచి హృదయంతో మనోడికి ఆ రాజ కాలేజీలో సీట్ ఇప్పించారు ఇప్పిస్తే అప్పటి నుంచి మనకి మనోడు సాయంత్రం ఈవినింగ్ డ్యూటీ కొంచెం ఫుల్ డ్యూటీ చేసేవాడు ఫస్ట్ ఫుల్ డ్యూటీ వద్దు ఈవినింగ్ డ్యూటీ చేసుకో రెగ్యులర్ ఫుల్ రెగ్యులర్ వెళ్ళు కాలేజీకి అని చెప్పేసి రెగ్యులర్ గా వెళ్ళేవాడు ఎప్పుడైనా మనకైనా ఇక్కడ నీడు ఉన్నా సరే ఆ రోజు కాలేజ్ మానేసి ఇక్కడ చేసేవాడు మించు మించుకు ఫోర్ నుంచి ఈవినింగ్ ఫోర్ నుంచి వన్ వరకు ఇక్కడే డ్యూటీ చేస్తాడు డ్యూటీ చేసి ఆ డ్యూటీ మీద వచ్చిన డబ్బులతోనే మనోడు అలాగ వెళ్ళి ఇక్కడే ఇంకా మేము అవన్నీ చూసుకుంటామే మనకి ఇక్కడ రూమ్ కూడా ఇచ్చాం మన జవానికి అయితే ఎప్పుడో ఇంకా మార్నింగ్ టూ అవర్స్ ఇంకా మనవాడికి ఉండేది ఎయిట్కి లెగిస్తాడు ఎయిట్ నుంచి టెన్ వరకునే టైము ఆ టూ అవర్స్ చదువుకుని అలా ఫ్యాకల్టీ కూడా అంత గవర్నమెంట్ కాలేజ్ చదువుకున్నాడు కానీ అందులో ఫ్యాకల్టీ ఏం లేదు అంటే ప్రస్తుతం చెప్పాలని చెప్తాను అంటే ఇలాంటి విద్యార్థులు చదువుకున్న వాళ్ళకి ఫ్యాకల్టీ కూడా బాగుంటే మన వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇంకా మంది ఉంటారు మన ఒకడు ఇప్పుడు ఇలా కనపడ్డాడు ఇలా ఫ్యాకల్టీ ఉంటే ఇంకా చాలా మంది కూడా మన వాళ్ళు ఇలా మన వాళ్ళగా జాయిన్ లాగా గవర్నమెంట్ ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి ఇస్తే మన గవర్నమెంట్కే ఇండియాకే ఉపయోగపడతారు యువకులు ఇప్పుడు ఫ్యామిలీ ఉన్న వాళ్ళు వీళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి తెలియదు సరిపోతాయి ఇలాంటి వాళ్ళని మన గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే మన వాడికి మన గవర్నమెంట్కి ఇండియాకే ఉపయోగపడతారు కాబట్టి మన జాన్ బాగా చదివాడు మేము ఫస్ట్ లోనే ఫోర్ ఫిఫ్టీ వచ్చి అప్పుడే బాగా చదువుతున్నాం ఏదే ఏది కావాలి అది చెయ్యి మా ఓనర్స్ ముగ్గురు మేము ముగ్గురు మనోడికి సపోర్ట్ మనోడికి సపోర్ట్ చేసాం నువ్వు ఏది కావాలనే చెయ్యి మనోడికి ఇప్పటికి నైన్ ఎయిటీన్ వచ్చింది దానికి ముందే మనం ఎంసెట్ కట్టా మొత్తం మనోడు కట్టించాం ఆల్రెడీ అప్పుడే రిజల్ట్ రాకముందే మనం ఎంసెట్ ప్రిపేర్ చేయించాలి ఎంసెట్ కట్టించాము మనోడు లో కూడా మంచి రిజల్ట్ వస్తే ఆల్రెడీ దార్సెట్ శ్రీనివాస్ గారు మనోడికి అండగా అన్నారు మనోడు ఎంత చదివితే అంత శ్రీనివాస్ గారి గోల్డెన్ హార్ట్తో మనకి మార్నింగే ఆయన ఉన్నా ఎన్ని ఒక పది సార్లు అయినా నాకు ఫోన్ చేసి ఉంటారు వచ్చేవరకు అసలు ఆగల అంత పెద్ద అయినా మన ఫోన్కి మన ఫోన్ చేసి మనవాడు వరకు వెయిట్ చేసి మనవాడికి గోల్డెన్ హార్ట్తో మీరు నువ్వు ఎంత చదువుకున్నా పర్లేదు టెన్ ల్యాక్స్ అయినా ట్వంటీ ల్యాక్స్ అయినా ఎంతైనా నేను ఉంటానని చెప్పి హామీ ఇచ్చారు భరోసా ఇచ్చారు నేను ఎవరినో అనుకోక నేను సొంత మీ అన్నీలా నేను చూసుకుంటానని మనకి దాడిస శ్రీనివాస్ గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి మనవాడు ఫ్యూచర్ లో మనవాడు బాగా చదువుకుని ఇలా ఇలాంటి వాళ్ళకి ఇంకొక పది మందికి మనవాడు కూడా హెల్ప్ చేయాలని అంటూ మా ఎప్పుడు మా పార్ట్నర్స్ మనవాడు మన దాబాలో ఉన్న కా నుంచి మనవాడు మన సొంత తమ్ముళ్లాగా చూసాం అలాగే ఎప్పుడు మేము ఉంటామని ప్రతి దానికి మేము ఉంటామని మేము కోరుచున్నాం అయితే జాను ఇక్కడ మనతో ఉన్నారు అయితే నిరుపేద కుటుంబంలో పుట్టి జాను చిన్న చిన్నప్పుడే తల్లిదండ్రులు కూడా కోల్పోయాడు అయితే రాత్రి అంతా కూడా పనిచేసి ఉదయాన్నే కాలేజీకి వెళ్ళడం మళ్ళీ సాయంత్రం రావడం ఎనిమిది గంటలు పనిచేయడం ఇలా ఈ పని చేస్తూ ఒక పార్ట్ టైం జాబ్ కింద చేసుకుంటూ అలాగే ఎవరు లేని మన ఎవరైతే జాన్ ఉన్నాడో ఆయన సింగిల్ గా కూడా ఇక్కడ రూమ్ ఇవ్వడం జరిగింది ఈ డాబాలోనే వెనక సైడ్ ఒక రూమ్ కూడా డాబా ఓనర్ అయితే రూమ్ ఇచ్చారు ఈ రూమ్ లోనే ఉంటూ ఇక్కడే తింటూ ఇక్కడే పడుకుని ఒక గంట రెండు గంటలు పడుకుని మళ్ళీ ఉదయాన్నే కి వెళ్లి ఇన్ని మార్కులు సాధించాడు అయితే జాన్ కూడా మనతో ఉన్నాడు ఒకసారి జాన్తో మాట్లాడదాం జాన్ ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా నువ్వు ఇక్కడ దాబాలోనే పనిచేస్తున్నావు దాబాలో పనిచేస్తూ తొమ్మిది వందల పద్దెనిమిది మార్కులు నీకు ఇంటర్మీడియట్ లో రావడం చాలా హర్షించ తగ్గ విషయమే చాలా మంది కూడా నీకు హర్షిస్తున్నారు దీని గురించి నువ్వేమంటావు నాకు సపోర్ట్ చేస్తున్నా ముగ్గురు కి మచ్ అలాగే నేను అసలు చదువుకు చదువుకుంటానని ఏమీ అనుకోలేదు వాళ్ళు నా హ్యాండ్ రైటింగ్ అదే చూసి నువ్వు ఇంత బాగా రాస్తున్నావు బా నువ్వు చదువుకో ఎందుకు చదువుకోవట్లేదు అని చెప్పి కాలేజీలో అది జాయిన్ చేసి నాకు అన్ని విధాలుగా సహాయపడ్డారు వాళ్ళకి వాళ్ళ ముగ్గురికి థ్యాంక్ సో మచ్ ఇలాంటి వ్యక్తులు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది అంటున్నారు అయితే ఇలాంటి వ్యక్తికి ఎలాంటి సహాయం చేయడానికన్నా మేము ఉన్నామంటూ ముందుకు వస్తున్న చాలా స్వచ్ఛంద సేవా సంస్థలు అయితే ఉన్నాయండి చాలా మంది కూడా ముందుకు వస్తున్నారు